నమస్తే, welcome to R P seven T V news. మిర్యాలగూడ సబ్ డివిజన్ రెవెన్యూ కార్యాలయంలో ఆర్డీఓ శ్రీనివాసరావు కుల నివాస ఆదాయ లాంటి సర్టిఫికెట్లు జారీ విషయంలో దళారులను ఆశ్రయించి మోసపోకండి, నేరుగా సర్టిఫికెట్ల కోసం అధికారుల వద్దకే రండి, ప్రభుత్వం నిర్ణయించిన ధరల ప్రకారమే ధృవీకరణ పత్రాలకు రుసుము చెల్లించండి. రెవెన్యూ కార్యాలయాల్లో నేటి నుండి ఉదయం తొమ్మిది గంటల నుండి అధికారులు అందుబాటులో ఉంటారు. ఏమైనా ఫిర్యాదులు చేయాలనుకుంటే నేరుగా ఆర్డీఓ కార్యాలయానికి వచ్చే ఫిర్యాదు చేయవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. చెరువు శిలం శిఖం ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే కఠిన చర్యలు తప్పవు. ఆక్రమించిన భూములను గుర్తించి తిరిగి స్వాధీనం చేసుకుని హద్దులు ఏర్పాటు చేస్తాం. బోర్లు వేసేందుకు తప్పనిసరిగా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. వాల్టా చట్ట ప్రకారం నిబంధనలు పాటించని బోర్లు వాహనాలను సీజ్ చేస్తాం. అక్రమ దందాలకు, భూ అక్రమాలకు వినియోగించే వాహనాలను సీజ్ చేస్తాం.
ఇబ్బంది పడవద్దు, మోసపోవద్దు, రైతులు కూడా మోసపోవద్దు.
రైతు రైతు
ఏమైనా రైతులకు సంబంధించిన సమస్యలు ఉన్నట్లయితే నేరుగా నా కార్యాలయానికి కానీ ఆర్డీఓ గారిని నన్ను కూడా సంప్రదించవచ్చు, లేదా డైరెక్ట్ తహసీల్దార్ గారిని కూడా సంప్రదించవచ్చు. మీ విషయంలో ఆల్వేస్ welcome. ఖచ్చితంగా మీ పట్ల ఖచ్చితమైన చర్యలు తీసుకుంటామని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దళారులను దయచేసి ఆశ్రయించకండి, మీరు నష్టపోకండి. ఎంఆర్ఓ ఆఫీస్ లోపల సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. సీసీ కెమెరాలు పెట్టడం మూలంగా ఏమైందంటే దళారులు రాకపోకలు చాలా తగ్గినాయి. అయినప్పటికీ వాళ్ళు దూరంగా ఉండి మీరు ఆ సార్ని కలుపుకో ఈ సార్ని కలుపుకో అనుకుంటా వాళ్ళు మీడియేటర్లుగా ఉన్నట్లుగా కొన్ని వస్తున్నాయి. వాటిని కూడా పూర్తి అరికడతాం, తప్పనిసరిగా అరికట్టే అరికడతాం. నలభై ఐదు రూపాయలే క్యాస్ట్ ఏంటంటే ప్రజలకు ఈ విషయంలో ఎవరైనా ఎక్కువ తీసుకున్నట్టయితే వాళ్ళ దగ్గర తీసుకొని రిసిప్ట్ తీసుకోమనండి, మాకు రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వమనండి, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
అదే అదే వాళ్ళు రవికుమార్ సార్ విఆర్ఓ బాబు
వాళ్ళు డబ్బులు తీసుకున్నప్పుడు రిసిప్ట్ ఇవ్వాల్సిందే కదా, రిసిప్ట్ ప్రకారం పేమెంట్ చేయమనండి.
రిసిప్ట్ ప్రకారం పేమెంట్ చేయమని చెప్పాలి. దాంట్లో నలభై అదే నలభై ఐదు రూపాయలు వస్తుంది.
నలభై ఐదు
ఆల్రెడీ ఎమ్మెల్యే మన సారు ఎంపీడీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. పంచాయత్ సెక్రటరీలో మనకి గ్రౌండ్ స్టాఫ్ లేరు కాబట్టి ఇమీడియట్లీ రెస్పాన్స్ అయ్యేది గ్రామాల్లో పంచాయత్ సెక్రటరీలో ఉన్నారు కాబట్టి మీరు ఎక్కడ ఏది జరిగినా కానీ పంచాయత్ సెక్రటరీ చెప్తే పంచాయత్ సెక్రటరీ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ తీసుకొని యాజ్ పర్ రూల్ ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. అది ఎంక్రోచ్మెంట్ భూమి కావచ్చు, ఇల్లీగల్ శాండ్ కావచ్చు, సాయిల్ కావచ్చు, తర్వాత ఇట్లా బోర్వెల్స్. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలామంది బోర్వెల్స్ కూడా కంప్లైంట్ రెగ్యులర్ వస్తున్నాయి. అవి కూడా పర్మిషన్ తీసుకోండి. కంప్లైంట్ రాకపోతే నో ప్రాబ్లం వేసుకో అదే.
బోర్వెల్స్దే బాగా డేంజరే ఉంది.
ఈ మధ్య కాలం లోపల వర్షాలు లేకపోవడం వల్ల బోర్వెల్స్ అనేది వేసుకుంటున్నారు. బోర్వెల్స్ అనుమతి లేని బోర్వెల్స్ నడుస్తున్నాయి. ఏమవుతుందంటే ఒక చే ఒక రైతు ఇంకొక రైతు ఈ అనుమతి లేని బోర్వెల్స్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మధ్య గొడవలు ప్రారంభమై అనేక డిస్ప్యూట్స్కు కారణమవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అనుమతి లేని బోర్లు వేయరాదు. బోర్లు వేసినట్టయితే మేము కఠిన చర్యలు తీసుకుంటాం, వాటిని మూట మూసేయించడం జరుగుతుంది. తద్వారా అనేక రకాల నష్టాలకు గురవుతారు. కాబట్టి రైతన్నలు ఖచ్చితంగా గమనించాలి. బోర్ వేసుకునేటప్పుడు మీరు పర్మిషన్ తీసుకోండి, దాని ద్వారా మీకు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి నష్టపోకుండా ఉంటాయి. భూగర్భ జల శాఖ వాళ్ళు కూడా వాళ్ళు చూసి పరీక్ష చేసి మీకు చూపించడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. మొన్నటికి మొన్న మీరు చూశారు, దామరచర్ల మండల ఆఫీస్ ముందట మేము బోర్డులు పెట్టించడం జరిగింది, సర్వే చేసి బోర్డులు పెట్టించడం జరిగింది. గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద కఠినమైన చర్యలు తీసుకుంటాం. చర్యలు తీసుకోకుండా వాళ్ళను వదిలిపెట్టాం, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. తీసుకొని గవర్నమెంట్ భూములను రక్షిస్తాం. దయచేసి దీనిలో భాగంగానే మాకు అది గ్రామ స్థాయిలో రెవెన్యూ సిబ్బంది లేకపోవడం వల్ల ఇబ్బందులకు గురవుతున్నాం. కాబట్టి మా పంచాయత్ సెక్రటరీలను కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ను కానీ వాళ్ళతోని కలిసిపోయి మేమందరం కలిసి గవర్నమెంట్ భూముల పరిరక్షణ, చెరువుల పరిరక్షణ, ఈ భూ కబ్జాలు ఇటువంటివి ఏమి కాకుండా మేము కాపాడుతామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అందరికీ నమస్కారం. ఇప్పుడు రాష్ట్రంలో మొత్తంగా స్కూళ్ళు ఈ రోజు నుండి మొదలైనవి, అట్లాగే సర్టిఫికెట్ల సీజన్ మొదలైంది. అందువలన ఈ ప్రత్యేక సమావేశంలో మిమ్మల్ని అందరినీ పిలిచి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని, మీ ద్వారా ప్రజలకు చేరుతుందని, తద్వారా ప్రజలు చైతన్యవంతులవుతారని, సేవలు వినియోగించుకుంటారని మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. మొట్టమొదటి ఏంటిదంటే సర్టిఫికెట్ల అంశము. సర్టిఫికెట్లకు సంబంధించి ఏదైతే సిటిజన్ చార్టర్ ఉందో దాని ప్రకారంగా నడుస్తుంది. కానీ అందరికీ ఏంటిదంటే మీ సేవ ద్వారా ఎంత రుసుము చెల్లించాలో ఆ రుసుము చెల్లించండి. ఎవరు దళారులను ఆశ్రయించకండి. దళారుల పట్ల ఖచ్చితంగా మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే పీడీ యాక్ట్ నమోదు చేయిస్తాము. దయచేసి ప్రజలందరికీ విజ్ఞప్తి, సకాలంలో మీరు అప్లై చేయండి. ఈరోజు నుండి మా రెవెన్యూ సిబ్బంది మిర్యాలగూడ లోపల ఉదయం తొమ్మిది గంటలకి ఆఫీస్కి వచ్చి ఉంటారు. అందరి ప్రజల సౌకర్యార్థము తొమ్మిది గంటలకే వచ్చి ఉంటారు. ఉండి సర్టిఫికెట్లను పిల్లలకు అందేలా, స్కూల్ పిల్లలకు అందరికీ అందేలా చేస్తారు. ప్రయత్నం తప్పనిసరిగా ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఈ మధ్యకాలంలో దళారుల వ్యవస్థ కొంత ఎప్పటి నుండో ఉంది. దాన్ని అంతమొందించాలన్న ఉద్దేశంతోనే ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం. దానిలో భాగంగానే ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి ఏంటిదంటే, మీరు ఖచ్చితంగా సకాలంలో అప్లై చేయండి. మూడు రోజులు దాటినట్టయితే ఖచ్చితంగా గౌరవ తహసీల్దార్ గారిని, మీకు సమ్మ అందుబాటులో ఉన్న గౌరవ తహసీల్దార్ గారిని కలవండి. కలిస్తే వాళ్ళు తప్పనిసరిగా దాని మీద దృష్టి కేంద్రీకరించి సకాలంలో మీకు సర్టిఫికెట్లు అందేటట్టు చేస్తారు. కాబట్టి మీరు తొందరగా అప్లై చేయండి, దళారులను ఆశ్రయించకండి. మీ సేవ ద్వారా ఎంత రుసుము చెల్లించాలో కూడా మేము కొన్ని ఫ్లెక్సీలు కొన్ని చోట్ల పబ్లిక్ ప్లేసుల్లో కూడా పెట్టడం జరిగింది. అంత మాత్రమే చెల్లించండి, అంతకెక్కువ ఎట్టి పరిస్థితుల్లో చెల్లించకండి. తద్వారా ప్రజలు గమనించండి, మీరు నష్టపోకండి. ఇక రెండవది ఏంటంటే, ఈ డివిజన్ లోపల మొత్తము ఏంటిదంటే గత సంవత్సర కాలంలో వర్షాభావ పరిస్థితుల కారణంగా చెరువులన్నీ ఎండిపోయినాయి. చెరువుల లోపల అనేక రకాల ఎంక్రోచ్మెంట్లు జరుగుతున్నాయి. ఈ ఎంక్రోచ్మెంట్ల పట్ల కఠినమైన చర్యలు తీసుకోబోతున్నాం. ఎవరైతే ఉన్నారో కఠినమైన ఖచ్చితమైన క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది వారిపైన. ఇంకొకటి ఏంటంటే, చెరువులకు అన్నిటికీ మేము సర్వే చేసి బౌండరీలు బిగిస్తాం. ఈ నెలాఖరు లోపల చెరువులన్నింటినీ సర్వే చేయించి బౌండరీలు పెట్టిస్తాము. ఖచ్చితంగా చెరువులను రక్షించడం మన బాధ్యత. అట్లాగే ఇల్లీగల్ శాండ్ కానీ మట్టి మాఫియాలు కానీ ఏవైనా మేము చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా వాటిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ సాఫ్ట్ కాపీ కూడా పెడతాను సార్, గ్రూప్లో పెడతా, మీకు కూడా ప్రింట్ కావాలంటే.
సైజు మంచిగా తీయాలి. సైజు బాగా ప్రాసెసింగ్ సైజ్.